సునీత. నమస్తే అండి, నేను మెట్టుగూడ డివిజన్ కార్పొరేటర్ రాసూరి సునీత. ఈరోజు మా ఎస్సీ ఎస్సీ మాల నుంచి సింహగర్జన జరగబోతుంది పెరేడ్ గ్రౌండ్లో. కాబట్టి మేము భారీ ఎత్తున బస్సులని కానీ, మన అన్నదమ్ములు ఉప్పల్ నుంచి వచ్చిన మా మాల అన్నదమ్ములు కానీ మేము ఈరోజు బైక్ ర్యాలీ తీయడం జరిగింది. కాబట్టి నా దగ్గర ఇప్పుడు నేను ఒక కార్పొరేటర్గా ఉన్న మెట్టుగూడ కార్పొరేటర్గా కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్కి మనం ఒకటే రోజు గుర్తు చేసామేమో కానీ ఈ రోజు ఒక పండుగలాగా అనిపిస్తుంది. మా హైదరాబాద్లో చాలా ఘనంగా ర్యాలీలు కానీ బస్సులలో కానీ ఎంత బాగా వస్తుంది. మా ఎస్సీ ఎస్సీ మాల అంటే ఏందో మేము ఈరోజు చూపిస్తున్నాము. కాబట్టి మాకు ఎవ్వరు అడ్డొచ్చినా ఏది చేసినా మేము ఈ ర్యాలీలు కానీ మేము ఇవి ఆపుకునేది లేదు. మేము మా మాల ఎంత ఉందో మేము మాల శక్తిని మేము చూపించి తీరుతాము. ఇట్లనే నా దగ్గర ఒక కార్పొరేటర్గా ఉన్నందుకు నా దా ఏ నా నా దగ్గర ఏమంత కావాల్సిన ప్రయత్నం చేయాలో నేను అది చేస్తుంటాను. కాబట్టి నేను ఎప్పటికీ అందరికీ మన ఎస్సీ మొత్తం ఒక కుటుంబానికి నేను అండగా ఉంటానని కోరుకుంటున్నాను.